కేవలం రెండు వేల ఐదు వందలే. Intex Bluetooth speaker, super quality, రెండు వేల ఐదు వందలు. Hi friends, welcome to K P Times and Mobiles. So ఇప్పుడు వచ్చే పండగ ఏంటంటే వినాయక చవితి. వినాయక చవితికి సందర్భంగా మనం ఒక మంచి ఆఫర్, మంచి వస్తువు తేవడం జరిగింది. Intex Bluetooth speaker with mic, hello hello, echo system కూడా ఉంటుంది. ఒక్కసారి సాంగ్ ప్లే చేయమ్మా.
వరసిద్ధి వినాయక జయ జయ శుభకర వినాయక.
సో విన్నారు కదా, ఊఫర్ స్పీకర్. ఒకసారి దగ్గర రమ్మ, ఆప్షన్ చూపించు. Twenty point thirty two centimeters అండి ఊఫర్ సైజ్ వచ్చేసి. హండ్రెడ్ వాట్స్ ఉంటుంది. U S B support, aux cable, wireless mic, remote system. So దానికి రిమోట్ ఆప్షన్ కూడా ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుందండి. సో దీని ఎంఆర్పి కూడా చూసేద్దాం, నేను కూడా చూడలేదు. పదకొండు వేల ఐదు వందలు ఉంది. సూపర్. ప్లస్ మళ్ళా ఫ్రెష్ స్టాక్, మార్చ్ రెండు వేల ఇరవై ఐదు. Okay, fresh stock, latest model, మనకు ఫెస్టివల్కు చాలా యూజ్ అవుతుంది. చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకునే వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఒక మైక్ సెట్ రెంట్కి తీసుకోవాలంటే నాలుగు వేల నుంచి ఐదు వేలు ఉంటుంది. నాలుగు రోజులకు పదహైదు వేలు అయిపోతుంది. రెండు వేల ఐదు వందలు పెడితే మైక్ సెట్, పాటలు అన్నీ వినొచ్చు మనమే. సో వెంటనే ఈ ఆఫర్ని గ్రాబ్ చేసుకోండి. కావాల్సిన వాళ్ళందరికీ రీల్ని షేర్ చేయండి తప్పకుండా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అడ్రస్ అయితే తెలుసు కదా, మన షాప్ వచ్చేసి ఇప్పుడు గాంధీ రోడ్లో డీలక్స్ ఫోటో స్టూడియో పక్కన. వెంటనే వచ్చేయండి. Thank you.